అందరికీ వందనాలు. చెక్క మనిషి, మట్టి మనిషి ఏది గొప్పది? రండి విందాం. చెక్కతో బొమ్మలు ఎవరైనా చెక్కుతారు, కానీ వాటిల్లో హావభావాలు పలికించడం మాత్రం కొందరికే సాధ్యమవుతుంది. అలాంటి చేయి తిరిగిన కళాకారులు చెక్కినవే ఇక్కడ మీరు చూస్తున్న చెక్క బొమ్మలన్నీ కూడా. ఆలుమగల అన్యోన్యం, చిన్నారి అమాయకత్వం, స్నేహితుల చిరునవ్వులు, ఇలా ఒకటేంటి ఎన్నెన్నో భావాల్ని కలప మొక్కల్లో చూపించారు. ముఖంపై ముడతలు, కళ్ళల్లో జీవం, దుస్తుల్లోని మడతలు, ఇంకా బొమ్మల్లోని ప్రతి అంశాన్ని ఎంతో సృజనతో రూపుదిద్దారు. మనిషి ఆకారాన్ని చక్కగా చెక్కడానికే ఎంతో సమయం కావాలి. అలాంటిది అచ్చుగుద్దినట్టుగా అన్ని పోలికలు కనిపించేలా చేసిన ఈ చెక్క మనుషులను చేయడానికి ఇంకెంత శ్రమించారు ఈ కళాకారులు, ఎన్ని గంటలు పట్టింది. కళతో పాటు ఎంతో శ్రమ కూడా ఉంది. కాబట్టి ఈ ఆర్ట్ను చూసిన వాళ్ళు కళాకారుల మీద ప్రశంసల జల్లు కురిపిస్తూ ఉంటారు. ఇవి చేసిన వాళ్ళు మనుషులే, కానీ మనుషులనే ఇలా పొగుడుతున్నామే. మట్టితో మనుషులు చేసి జీవం పోసిన దేవుణ్ణి మనం జీవితం అంతా పొగడాలి. ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనంలో దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. నరుని ప్రక్కటెముకతో స్త్రీ రూపము నిర్మించి నారిగా చేశాడు. దేవుడు మట్టితో ఒక మనుషుని నిర్మించాడు. ఆ మనుషుడు చెక్కతో మనిషి రూపాన్ని చెక్కాడు. మనుషుడు చేసినది దేవుని పనితోనూ సృజనతోనూ దేవుని జ్ఞానముతోనూ మనుషుడు ఎన్నటికీ సాటిరాడు. మట్టితో మనుషుని చేసిన దేవుని మహిమను పొగడాలి. దేవుడు చేసిన మానవుని సృష్టి లెక్కించలేనిది, పదాలకు అందనిది. యోబు గ్రంథం 37వ అధ్యాయం 16వ వచనంలో పరిపూర్ణ జ్ఞానము గలవాని యొక్క మహాకార్యములను నీకు తెలియునా? మట్టితో మనుషులను చేసి జీవించే ప్రాణిగా చేసిన దేవుని అద్భుత కళ సకల చరాచర జీవులను, ప్రకృతి అందాన్ని మాటతోనే సృజించిన సృష్టించిన పరిపూర్ణ జ్ఞానము గల మహామహా దేవుడు, సృష్టికర్త, శిల్పకారుడు Yahweh, యెహోవా దేవుడు. మట్టితో పురుషుని చక్కగా చెక్కిన శిల్పకారుడు Yahweh దేవుడు. ప్రక్కటెముకతో స్త్రీని సుకుమారమైన అందముతో మలిచిన అద్భుతమైన కళాకారుడు Yahweh దేవుడు. Yahweh యెహోవా దేవుడు, పరలోకమందున్న దేవుడు, జీవమునకు జ్ఞానమునకు సంతోషమునకు మూలాధారము ఆయనే. Yahweh దేవుని మహా ఆశ్చర్యకరమైన జ్ఞానము వివరించలేనిది. అది మన ఊహకు అందనిది, ఊహించలేనిది, వర్ణించలేనిది. నేను ఎవరైనా మనుషులు నీ రూపమును వేసినప్పుడు, గీచినప్పుడు, లేదా నీ రూపాన్ని చెక్కినప్పుడు నీ రూపాన్ని చూసుకుని మురిసిపోతూ అనేకులకు చెప్తూ పొగుడుతూ ఉంటాం. మరి నీ దేవుడు నిన్ను నీ రూపమును తన చేతి వ్రేళ్ళతో ఇక్కడ ఏ ఒక్క పనిముట్టు వాడకుండా నిన్ను అందంగా చెక్కిన శిల్పకారుడు నీ దేవుడు. నిన్ను తన అరచేతిలో చెక్కుకున్నటువంటి నీ దేవుడైన Yahweh, ఆయనను.